ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే దాదాపు అందరికంటే రాజకీయంగా అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. జూనియర్. నేను అదే రాజకీయాల్లోనే రాజకీయంగా అన్నా, రాజకీయాలు అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. ఇక్కడ పెద్ద పెద్దోళ్ళు దాదాపు 4 దశాబ్దాలుగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి సేవలు చేస్తూ గోవర్ధన్ రెడ్డి అన్న, హరిప్రసాద్ అన్న, జిలానీ అన్న, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పకపోవచ్చు కానీ ప్రతి ఒక్కరూ నా మనసులో ఉండి వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూనే చెప్తున్నాను. ప్రతి ఒక్కరము ఒక కొత్త చరిత్ర మనము సృష్టించాల్సిన అవసరం ఉంది. కడప నియోజకవర్గం కానీ కడప జిల్లాలో కానీ తెలుగుదేశం పార్టీని ఇంకా ఐక్యమత్యంగా మనం ముందుకు తీసుకుపోవాలా. అదే మనం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే 75వ జన్మదిన బహుమతి. కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మీ మధ్య సమస్యలు పరిష్కరించడానికి, పర్సనల్ సమస్యలు కానీ ఏదన్నా మనస్పర్ధలు కానీ ఏదైనా కానీ బయటికి పోయామా గేటు దాటి మనమంతా తెలుగుదేశం పార్టీ అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం మాత్రమే. మన కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉన్నా బయటికి పోగానే మనం ఒకటే అనుకుంటాం, ఏమన్నా అంటారు కదా. కాబట్టి ఇక్కడ కూడా అంతే. నేను నిన్న కూడా మాట్లాడినాను కొంతమందితో, ఏది ఉన్నా మీరు మీరు సార్ట్ అవుట్ చేసుకోండి. సార్ట్ అవుట్ చెప్తే పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు, సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళు సాల్వ్ చేస్తారు. అంతా మనం ఒక కుటుంబ సభ్యులము. మనం ఏకమత్యంగా ఐకమత్యంగా ఉంటూ పోరాడామనుకో, ఇక్కడ బులుగు పార్టీ అంతా అంత ఏం లేదు వాళ్ళది. వాళ్ళు ఓన్లీ రౌడీజాలు దౌర్జన్యాలు చేస్తూ మనల్ని బెదిరిస్తున్నారంతే. మనము కళ్ళ మల్లం పడేసి ముందు గ్రౌండ్ లో దిగినామంటే ఒక్కరు కూడా గ్రౌండ్ లో ఉండరు. కాబట్టి మనము ఐకమత్యంగా ఉండడం ఒకటే మన బలం. తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్కరూ ఆ విధంగానే ముందుకు పోతూ మనమందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదటి కార్యక్రమాన్ని 75వ సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినంతో మొదలు పెట్టాము మన పార్టీ ఆఫీస్ లో. అది చాలా సంతోషకరమైన విషయము. దీనికి ముఖ్యులు ఆద్యులైన గోవర్ధన్ రెడ్డి అన్న గాని, శ్రీనివాస్ రెడ్డి అన్న గాని, హరిప్రసాద్ అన్న గాని, పార్వతి గాని, రాఘవన్న గాని, యాదగిరి రాంప్రసాద్ అన్న గాని, ఆవులు గాని, ప్రతి ఒక్కరు ఎవరన్నా పేర్లు తీయకపోయినా కూడా ప్రతి ఒక్కరికి నేను ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన అంతే ఆయు ఆరోగ్యాలతో, నేను చిన్నామని కాబట్టి అవన్నీ చెప్పకూడదు, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన పూర్తిగా ఆయన అంకితమై పనిచేస్తారని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాబట్టి రౌండ్గా ఉండే టోపీలు 200 300 తెప్పిస్తే కార్యక్రమం మేము కూడా అయ్యే పెట్టుకుంటాము. పెద్ద పెద్ద రౌండ్గా,
200 ఎందుకు, 1000 తెప్పిస్తాం.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆడ ఉంటాం కాబట్టి ఎండకు.
దానికి ఇది పెట్టి రా ఇక్కడ రామ్మా. అది ఏరకొచ్చినాంలే. చిన్నగా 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 పెట్టమను. నువ్వు ఒకటి. హరిప్రసాద్ రానా? శివ రా రా, నువ్వు ముందుకు రా. వేస్తాం. శివారెడ్డి రా, కష్టపడినావు రా, అంతా కష్టపడి చేసింది నువ్వు. రా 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 దా. హుసేన్. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు తెలుగు రాష్ట్రాలకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండడం తెలుగు ప్రజల అదృష్టంగా భావించాలి. ఎందుకంటే నిస్వార్థంతో, నిడారంభంతో దాదాపు 50 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడు, ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చినాడు తెలుగు ప్రజలకు, తెలుగు రాష్ట్రానికైనా. 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, దేశ రాజకీయాల్లో రాష్ట్రపతులను ప్రధానమంత్రులను చేసిన దాంట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, సంపద సృష్టించే వ్యక్తిగా, భవిష్యత్ తరాలకు జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండాలని విజన్ చేయగలిగిన నాయకుడిగా, విజన్ 2020ని నిరూపించిన నాయకుడిగా, విజన్ 2047ను భవిష్యత్తులో ఏ విధంగా చేయాలని రూపకల్పన చేసే నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు. ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా 12 సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షునిగా, పాలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేయడం ఒక పెద్ద గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ఆయన దగ్గర 12 సంవత్సరాలుగా చాలా నేర్చుకున్నా, ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాలనిపించుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో విషయాలు దేశ రాజకీయాల గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి ఆయనతో కలిసి ప్రయాణం చేసిన రోజుల్లో ప్రతిపక్షంలో ఉండగా ఆయన చెప్పిన విషయాలు, నేర్పించిన పాఠాలు, ఏ విధంగా రాజకీయాల్లో మసలుకోవాలా, ఒక నిడారంభత ఏ విధంగా రాజకీయాల్లో ఉండాలా, నిస్వార్థంతో ఏ విధంగా పనిచేయాలని ఆయన చెప్పిన మాటలు, సూచనలు అవన్నీ కూడా నిరంతరం గుర్తుపెట్టుకుంటాం. తప్పకుండా ఆయన అడుగులో, ఆయన వెంటంబడి ఈ రాష్ట్రం ఎప్పటికీ తెలుగు ప్రజలు ఉంటారు. అదేవిధంగా మన మూడో తరం నాయకుడు కూడా నారా లోకేష్ గారు కూడా ఆయన బాటలోనే నడుస్తున్నాడు. ఈ రాష్ట్రానికి నిజంగా వాళ్ళు అధికారంలోకి రావడం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న గొప్ప అదృష్టంగా భావిస్తూ, మరి కడప జిల్లా ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆయనతో మాకు దాదాపు 40 ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. ఆయన కాంగ్రెస్ మంత్రిగా మొట్టమొదటిసారిగా కడపకు వచ్చినప్పుడు ఆయన మేమే రిసీవ్ చేసుకున్నాం. ఆయన వెంట బై ఎలక్షన్లో అంతా, రాయచోటి బై ఎలక్షన్ అంతా ఆయన వెంట తిరిగాం. అదేవిధంగా ఆయన కార్యదీక్షాపరుడు, ముందు చూపరుడు. సామాజిక న్యాయం జరిగిందంటే అది ఒక చంద్రబాబు నాయుడు వల్లనే. ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా, బలహీన వర్గాలు మేలు చేసి తెలుగు జాతిని దేశవ్యాప్తంగా ఆయన ఉద్యోగాలు రావాలనే ఒక సంకల్పంతో, ముందు చూపుతో సైదాబాద్ అయితేనేమి, హైదరాబాద్లో ఇండస్ట్రీస్ ఎన్నో ఈ దినం వాళ్ళంతా కూడా ఉద్యోగస్తులు.
తీనా.
ప్రతి దేశంలో కూడా మన తెలుగువారు ఉద్యోగాలు చేస్తున్నారు. తెలుగువారు ఉద్యోగాలు చేస్తున్నారంటే అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు. కాబట్టి అటువంటి నాయకుని జన్మదిన సందర్భంగా తెలుగు ప్రజలందరం కూడా ఈ దినం ఆయనకు ఇదే విధంగా ఆయన 100 సంవత్సరాలు జీవించాలి, ఈ రాష్ట్రానికి ఇంకా ముందుకు తీసుకొని పోవాలి. ఆయన ఆయన కుటుంబ సభ్యులకు మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.